కేసీఆర్ లేని ప్రభుత్వాన్ని ప్రజలు చూడలేకపోతున్నారని ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం ఫిర్జాదిగూడ, బోడుప్పల్ కార్పొరేషన్లలో మల్కాజ్గిరి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలిపే లక్ష్యంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలోని రాగిడి లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే మల్లారెడ్డి, మేయర్లు జక్కం వెంకటరెడ్డి, సామల బొచ్చిరెడ్డి, అధ్యక్షులు బండారి రవీందర్, మంద సంజీవరెడ్డి, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు. మల్లారెడ్డి మాట్లాడుతూ ప్రజలు కాంగ్రెస్ ను నమ్మటం లేదని, లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయినా పార్లమెంట్ ఎన్నికల్లోని అధిక సంఖ్యలో గెలుస్తామని, కేసీఆర్ లేని ప్రభుత్వాన్ని ప్రజలు చూడలేకపోతున్నారని, మల్కాజ్గిరిలోని రాగిడి లక్ష్మారెడ్డిని భారీ సంఖ్యలో గెలిపించాలని అన్నారు. జంట కార్పొరేషన్ బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జనం గొంతుకకై అడుగులేస్తా ఉండే మన రాగిడి లక్ష్మారెడ్డి అన్న జన దండు గదులుతుండే, భారత రాష్ట్ర సమితి జెండ పరిగీసి నిలుస్తుండే, మన రాగిడి లక్ష్మారెడ్డి అన్నకు జనహారతి పడుతుండే. మల్కాజిగిరిలో తల్లి గడపలు కారు వెంటనున్నాయి, మన మల్కాజిగిరిలో.
అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్. ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ. మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి తీర్చింది కరువు. తొలగించినాడు రకంట నీళ్లు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్లు. అభివృద్ధిగా మారు పేరు, నీళ్ళ కాడ సృష్టికర్త కేసీఆర్ సారే. బోల్ సారే, చల్.
నా యుద్ధం మొదలు, సిద్ధం పదరో సిద్ధం పదరో, రాగిడి లక్ష్మారెడ్డి బాట నడవరో.
వచ్చినడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినడమ్మా, రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు. ఐదు వేలకు పెంచుతానంటూ. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రి కొండ మించి కొర్రు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి బీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ మల్ల కారే.
బోడుప్పల్లో కానీ పీర్జాదిగూడలో కానీ భారీ ఎత్తున మోటార్ సైకిల్ ర్యాలీ జరుగుతున్నది. దీనికి పెద్ద ఎత్తున మా సంజీవ్ రెడ్డి కానీ, మా మేయర్ కానీ, అక్కడ జక్క వెంకటరెడ్డి కానీ, అక్కడ ప్రెసిడెంట్ రవి కానీ, భారీ ఎత్తున యువకులు కానీ తండోపతండాలుగా మోటార్ సైకిల్ వేల మోటార్ సైకిల్ వచ్చి పెద్ద ఎత్తున ర్యాలీ జరుగుతున్నది. ఇదంతా కూడా ప్రజల ఆదరణ, ఒక రెస్పాన్స్. బీఆర్ఎస్ పార్టీ అంటే ప్రజలకు అర్థమైపోయింది. ఎందుకంటే కేసీఆర్ లేని ప్రభుత్వం, కేటీఆర్ లేని ప్రభుత్వం ప్రజలు చూడలేకపోతున్నారు. ఆ అభివృద్ధి కానీ, ఆ డెవలప్మెంట్ కానీ, ఆ ఫ్లైఓవర్స్ కానీ, ఆ కరెంటు కానీ, ఆ తాగునీరు కానీ, ఆ సాగునీరు కానీ ప్రజలకు నాలుగు నెలలు మొత్తం అర్థమైపోయింది.
కిందకనరా మైకులు.
మర్చిపోయి కాంగ్రెస్ కు ఓటేసినాము, మోసపోయి కాంగ్రెస్ కు ఓటేసినాము. వాళ్ళు మాకు మాయ చేసి ఓటేసిండ్రు, మా ఓటేపించుకున్నారు. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మాకు అబద్ధాలు చెప్పి ఓటేసుకున్నారు, మేము మోసపోయినాము. ఈసారి మాత్రం ఎంపీ ఎలక్షన్లో మేము మోసపోమని గట్టిగా మళ్ళా గుర్తు చెప్తున్నారు ప్రజలందరూ కూడా. ఎందుకంటే ఇలా ముప్పై ఆరు ఫ్లైఓవర్లు సిటీలో కట్టింది, పది మున్సిపాలిటీల మేడ్చల్ల, మూడు కార్పొరేషన్లు, ఏడు మున్సిపాలిటీలు బ్రహ్మాండంగా వెయ్యి కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తే ఎక్కడ చూడు తాగునీళ్ళ కోసం ఎన్ని రిజర్వాయర్లు కోట్ల రూపాయలు పెట్టి రిజర్వాయర్లు కట్టి ఇలా ఇంటింటికి తాగునీరు ఇస్తే, ఉన్న ఇంటింటికి నల్ల నీళ్ళు ఇస్తే వాళ్ళు మేనేజ్మెంట్ చేయలేకపోతున్నారు. కాంగ్రెస్ వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ చేయలేకపోతున్నారు. ఇంటింటికి మా కేసీఆర్ గారు నేను నేల నీళ్ళు ఇస్తేనే శపథం చేసి ఓటు అడిగిండు. అసలు కేసీఆర్ చేసుకొని ఇప్పుడు కాంగ్రెస్ ఓటు వేస్తే నీళ్ళు వస్తలేవు, పాలు వస్తలేవు, ఎండలు వస్తున్నాయి. కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది. వాళ్ళు ఆరు గంటలని మాయ మాయ మాటలు చెప్పారు. ఇలాంతా ప్రజలు మోసం అయిపోయింది, ప్రజలకు అర్థమైపోయింది. మళ్ళా మేము పెద్ద ఎత్తున తెలంగాణ అంతా కూడా మేము మళ్ళా బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తాం, తప్పకుండా మళ్ళా మా కేటీఆర్ ప్రభుత్వాన్ని గెలిపిస్తాం. ఎందుకంటే మాకు అనుభవం వచ్చింది, మాకు టోకర్ తగిలింది, మాకు తెలిసిపోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొదల యాభై ఆరు ఏళ్ళు వాళ్ళు పరిపాలించారు దేశాన్ని, ఇక్కడ తెలంగాణ కూడా పరిపాలించారు. అప్పుడు కరెంట్ ఇయ్యలే, అప్పుడు నీళ్ళు ఇయ్యలే, అప్పుడు వర్షాలు పడలే, అప్పుడు చెరువులు ఎండిపోయినాయి, అన్ని పంటలు ఎండిపోయినాయి, అంత మోసమైంది. అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి మంచిగా చేస్తారేమో అనుకున్నాం, కానీ మళ్ళా అదే బుద్ధి చూపించారు, పాత లెక్కనే చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి ఎంపీ ఎలక్షన్లో తప్పకుండా పది నుంచి పన్నెండు సీట్లు మా కేసీఆర్ గెలవబోతున్నాడు, మా బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది. ఇదంతా కూడా ఇప్పుడు మొన్న బస్సు యాత్ర టీవీ నైన్లో నాలుగు గంటలు మాట్లాడితే క్లుప్తంగా చెప్తే ప్రజలకు అంత అర్థమైపోయింది. అరే కేసీఆర్ ఎక్కడ కూడా తప్పు చేయలేదు, కేటీఆర్ ఎక్కడ కూడా తప్పు చేయలేదు, ప్రజలకే మంచి పరిపాలన అందించిండు, మంచిగా ఉద్యోగాలు అందించిండు, అభివృద్ధి చేసిండు, ఇవన్నీ చేసిండు. కాబట్టి బస్సు యాత్ర ఎంత సక్సెస్, ఎంత పెద్ద ఎత్తున ఆదరణ వస్తుంది. అది అంత ఆదరణ చూసి బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు నలభై ఎనిమిది గంటలు ఈసీ కంప్లైంట్ ఇచ్చి ఆపేసి, ఆపితే ఇంకా ఎక్కడ రెచ్చిపోతుండే మా కేసీఆర్ గారు. ఇంకా వాళ్ళు ఆపినా కొద్దిగా మాకు ఇంకా పెరుగుతూ ఉంది గ్రాఫు. మాది ఎక్కడో ఉండే ఇప్పుడు మేము ముప్పై ఎనిమిది పర్సెంట్ ఉన్నాము. మా మేడ్చల్ల ముప్పై ఎనిమిది పర్సెంట్, వాళ్ళకి ఇరవై ఎనిమిది ఇరవై బీజేపీ సెకండ్, థర్డ్ కాంగ్రెస్. చాలా జాగాలలో కాంగ్రెస్ థర్డ్ ప్లేసే ఉంది. మాకు పన్నెండు పద్నాలుగు సీట్లు కూడా రావచ్చు. ఎందుకంటే ప్రజలు సైలెంట్ ఓట్లు. మేము కేసీఆర్ లేని ఉండలేము, మా కేటీఆర్ లేని మేము హైదరాబాద్లో IT people ఉండలేము అని డిసైడ్ చేసుకున్నారు. వాళ్ళు చేసిన అభివృద్ధి చూసి తప్పకుండా పెద్ద ఎత్తున పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మా క్యాండిడేట్ రాగిడి లక్ష్మారెడ్డికి దయచేసి అందరు కూడా ఓటేయాలని కూడా అందరు కూడా మనవి చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై.